బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. వేకువన లేచి దేవుణ్ణి స్తుతించి ప్రార్థించి శ్రేష్టమైనటువంటి ఆయన వాక్కులు ధ్యానించి ఉంటారని దేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి వాక్కును మనకిచ్చి ఆయన కృపలో వర్ధిల్ల చేస్తున్నాడు. అందుకే మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంత గ్రంథము 22వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. నా కుమారుడా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. నీ వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారము ఆయనకు మందిరమును కట్టుదువుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడైనటువంటి దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోను మహారాజుతో ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. నా కుమారుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని సెలవిస్తూ ఉన్నాడు. చాలాసార్లు భక్తుడైనటువంటి సొలొమోను మహారాజు, నా తండ్రి అయినటువంటి దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు, కానీ నాకు దేవుడు తోడై ఉన్నాడో లేదో, నేను చేసే ప్రయత్నాలన్నీ సఫలం అవుతున్నాయో లేదో అని ఆయన టెన్షన్ పడుతూ ఉండొచ్చు ప్రియులారా. అందుకని భక్తుడైనటువంటి దావీదు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో యుద్ధాలు జరిగించి దేవుణ్ణి గెలిపించి దేవుని చిత్తానుసారముగా జీవించినటువంటి భక్తుడైనటువంటి దావీదు సొలొమోను మహారాజుకు ఈ చక్కటి ధైర్యాన్ని కలిగించేటువంటి వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అంటూ నీ వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారం ఆయన మందిరమును కట్టుదువుగాక అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటున్నాడు. విద్య యందు, బుద్ధి యందు, ఆరోగ్యమందు, ఆత్మీయ జీవితంలోను, ప్రార్థనలోను, విశ్వాసంలోను పట్టుదల కలిగి వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోను మహారాజుతో ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను వర్ధిల్ల చేసి ఆయన నీకు తోడుగా ఉండి ఒక చక్కటి దేవుని మందిరాన్ని కట్టడానికి దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. నువ్వు నిశ్చయముగా మందిరము కట్టుదువుగాక అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలకు దేవుడు తోడయుండి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించి వారి ప్రయత్నాలన్నీ కూడా అక్కడ సఫలం చేసినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఉదాహరణకు భక్తులను మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు మహారాజు పలికినట్టుగానే సొలొమోను మహారాజుకు దేవుడు తోడయుండి ఆయన ప్రయత్నాలన్నీ సఫలం చేసి దేవుని యొక్క మందిరాన్ని కట్టడానికి కృప చూపించి ఆయనను అత్యధికముగా గొప్ప చేసినట్లు, దేవుని యొక్క మందిరాన్ని కట్టడానికి గొప్ప కృపను చూపినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అందుకే దేవుడు తోడై ఉన్నవారు వారు వర్ధిల్లుతూ ఉంటారని గ్రంథం క్లియర్గా తెలియజేస్తుంది ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి యోసేపు ఆదికాండం 39వ అధ్యాయం 21వ వచనం మనం చదువుకుంటే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అని వ్రాయబడి ఉన్నది. యెహోవా యోసేపునకు తోడై ఉన్నాడు గనుక ఆయన్ని దేవుడు వర్ధిల్ల చేసి ముప్పదంతలుగా అరవదంతలుగా ఆశీర్వదించినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఎవరికి తోడై ఉంటారో వారు వర్ధిల్లుతూ ఉంటారు. అలాగే పౌలు సీలలకు, బర్నబాకు, తిమోతికి, పౌలుతో ఉన్నటువంటి ఆయన బృందం అంతటికి కూడా దేవుడు తోడై ఉన్నట్టు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అపోస్తల కార్యములు 15వ అధ్యాయం 4వ వచనం మనం చదువుకుంటే అక్కడ దేవుడు పౌలుకు, బర్నబాకు, వారితో ఉన్నటువంటి వారందరికీ కూడా దేవుడు తోడై ఉన్నట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుడు వారికి తోడై ఉన్నందున అనేకులు రక్షణ పొందినట్లుగా, అనేకులు స్వస్థత పొందినట్లుగా, అనేకులు వారితో చేర్చబడినట్లుగా దేవుడు అక్కడ ఘనకార్యాలు చేసి చూపించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనం కూడా దేవుడు నాకు తోడై ఉన్నాడో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటాం ప్రియులారా. పలుమారులు దేవుడు మనకు తోడై ఉన్నట్టుగా లెక్కలేనన్ని కార్యాలు మన జీవితాల్లో కూడా దేవుడు చేసి చూపిస్తున్నాడు. అలనాడు సొలొమోను మహారాజుకు దేవుడు తోడై ఉన్నాడు గనక ఆయన వర్ధిల్లినట్లు వ్రాయబడింది ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు గనకనే ఆయన అనేకులకు ఆశీర్వాదకరమైన పాత్రగా ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది. అలాగే భక్తుడైనటువంటి పౌలు సీలలకు కూడా దేవుడు తోడై ఉన్నాడు గనక చెరసాల బ్రద్దలు కావడానికి దేవుడు కృప చూపించి వారిని, వారి పరిచర్యను, వారు చేయు ప్రార్థనను దేవుడు అంగీకరించినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుడు తోడయుండి ఘనకార్యాలు, శ్రేష్టమైన కార్యాలు, మహిమ కార్యాలు చేసి చూపించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడి చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. యేసుక్రీస్తు నామములో మా దేవుడుగా, మా రాజుగా, కొండగా, కోటగా, ఆశ్రయ దుర్గముగా మీరున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. నన్ను నమ్మిన వారిని విడువను ఎడబాయనని సెలవిచ్చిన దేవుడు దేవా, మీకు స్తోత్రములు తండ్రి. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడువదని సెలవిచ్చిన దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా భక్తుడైనటువంటి దావీదుకు, భక్తుడైనటువంటి సొలొమోను మహారాజుకు మీరు తోడై ఉన్నారు తండ్రి. తోడైండి ఘనకార్యాలు వారి జీవితాల్లో జరిగించారయ్యా. కోట్లాది వందనాలు. భక్తుడైన యోసేపునకు తోడై ఉన్న దేవుడు, భక్తుడైనటువంటి పౌలు సీలలకు తోడై ఉన్న దేవుడు, అలాగ తండ్రి మేము నమ్మిన వారందరికీ కూడా మీరు తోడై ఉండినట్లు మాకు కూడా మీరు తోడైనందుకు స్తుతిస్తూ ఉన్నాను దేవా, మీకు స్తోత్రాలు. నిజముగా నా తండ్రి మీరు మాకు తోడై ఉండుట వలన మా జీవితాల్లో ఘన కార్యాలు, శ్రేష్టమైన కార్యాలు మీరు జరిగిస్తూ మమ్మల్ని తండ్రి దీవిస్తూ ఆశీర్వదిస్తూ వస్తున్నారు. మీకు స్తోత్రాలు తండ్రి. అలాగే శుభదినాన ప్రభువా, పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదము, శుభం దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ శుభదినాన ప్రభువా, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయండి. విద్య కోసం, బుద్ధి కోసం, ఎగ్జామ్స్ కోసం, జాబ్స్ కోసం ప్రార్థన చేయమని కోరిన బిడ్డలందరికీ కూడా దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నానయ్యా. కోట్లాది వందనాలు. అలాగే తండ్రి శుభదినాన ప్రభువా, ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికున్గున్యా వ్యాధి, పలు విధమైన వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలకు కూడా పరిపూర్ణ స్వస్థత దయచేయండి తండ్రి. ఎవరైతే మిమ్మల్ని ఆశ్రయిస్తున్నారో వారందరికీ నెమ్మది, శాంతి, స్వస్థత అనుగ్రహించే దేవుడు మీరే కదా దేవా. ప్రార్థన వినే దేవుడు, జవాబిచ్చే దేవుడు, ఆపత్కాలములో ఆదుకునే దేవుడు మీరే కదా తండ్రి. మీ స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల చేత బిడ్డలందరినీ మీరు తాకుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.